రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు అందరు స్వాగతిస్తున్నారు. మీరు గమనించారో లేదో, మొన్న సిద్దిపేటలో కూడా మునుగోడులో ఉన్న పరిస్థితి మాకు కూడా రావాలని చెప్పి ధర్నాలు కూడా చేసిరు, ఆ వార్తలలో కూడా వచ్చింది.
ఉమ్. ఇది రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని సీరియస్ గా ఆలోచన చేసి మార్నింగ్ వైన్ షాప్స్ అన్నిటిని ఈవినింగ్ 5 o'clock shift చేయడమే బెటర్.
ఉమ్, ఉమ్, ఉమ్,
నా అభిప్రాయం మాత్రం 1 o'clock కూడా కాదు, అన్ని వైన్ షాప్స్ అన్ని ఈవినింగ్, నా ఈవినింగ్ అన్నా 5 o'clock అన్నా ఈవినింగ్ 6 to 10 4 hours పెడితే సరిపోద్ది state policy.
సార్. ఉమ్, Um,
Except cities like Hyderabad, Nalgonda అటువంటి ఏం కాదు.
um, um, ఉమ్.
రూరల్, ఎస్పెషల్లీ రూరల్ ఏరియాస్ లో మాత్రం ఈవినింగ్ 6 to 10 పెడితే అయిపోతుందేమో.
సరే, మీరు తీసుకున్న నిర్ణయం మందు బాబులకు కొంచెం ఇబ్బంది కలిగిస్తుంది, కానీ ఫ్యామిలీస్ అందరూ హ్యాపీగా ఉన్నారు. అంటే ఈ కొత్త ఆలోచన ద్వారా స్టేట్లో ఉన్న మహిళలు అందరూ హ్యాపీగా ఉన్నారు
అవునవునవును అవును అవును, ఇది అందరికి మంచిది, సమాజానికి మంచిది, స్టేట్ కి మంచిది, అందరికి మంచిది.
సార్. రైట్ సార్, మీరు మునుగోడులో తీసుకున్న నియోజకవర్గం భవిష్యత్తులో రాష్ట్రం అంతటా రావాలని మేము కూడా వ్యక్తిగతంగా కోరుకుంటున్నాం sir.
Okay,
Thank you sir, thank you sir.
thank you, thank you, thank you Upender.
Right sir. So ఇది పరిస్థితి.